అక్క అంతా బాగానే ఉంది, కానీ నాన్న నిన్ను ఎలా యాక్సెప్ట్ చేశాడు అని చెప్పి ఒక కామెంట్ అయితే వచ్చింది. నిజంగా కామెంట్లు చూస్తే ఆహా ఎంత మంచిగా కూడా కామెంట్లు పెట్టేవారు ఉన్నారా అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంకా ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. నాకు బాబుకి ఇంకా నెల 15 రోజులు అయితే అయ్యిందండి కరెక్ట్గా డెలివరీ అయ్యి. ఇంకా బాబు పుట్టిన 15 రోజులకి అమ్మ వాళ్ళ నుంచి అయితే నాకు ఫోన్ వచ్చిందనమాట. నాన్న ఫోన్ చేయించాడు నానమ్మతో. నాన్న నాతో డైరెక్ట్గా మాట్లాడలేదనమాట. ఫోన్ చేయించి నానమ్మకైతే ఫోన్ ఇచ్చేసాడు. నానమ్మ అయితే నాకు ఫోను ఇంకా మాట్లాడింది. ఏ ఆడపిల్లకైనా సరే సంవత్సరంన్నర తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, వాళ్ళ నుంచి ఒక ఫోన్ వచ్చింది అంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది. నేను ఫస్ట్ అయితే ఏడ్చేసాను అనమాట. ఏడిసిన తర్వాత మాట్లాడాను నానమ్మతో. ఆడిన తర్వాత నానమ్మ ఒక్కటే అన్నది, అమ్మ బాబు నట్టుకొని ఇంటికి రాయమ్మ అనేసి అయితే అన్నది. ఇంకా నాన్న ఏమంటాడో నానమ్మ నేను రాను నాకు భయం అనేసి అయితే అన్నాను. అంటే నాన్నే ఫోన్ చేయించాడమ్మ నీకు, నేను కూడా చేయలేదు, ఇదిగో పక్కనే ఉన్నాడు అనేసి అయితే చెప్పింది. సంవత్సరన్నర తర్వాత నా గొంతు అనేది నాన్న అయితే విన్నాడండి. విన్ను వెంబటే కళ్ళల్లో నీళ్ళైతే దించుతున్నాడంట. చెప్తుంది, ఇదిగో నా పక్కన కూర్చొని ఏడుస్తున్నాడమ్మా అనేసి అయితే అన్నది. అస్సలు తట్టుకోలేకపోయాను. ఆడపిల్లకి అమ్మ కన్నా నాన్న అంటే ఎక్కువగా ఇష్టం ఏ ఆడపిల్లకైనా సరే. కొందరు ఉంటారు అంటే నాన్న కొంచెం ప్రేమ తెలియక ఇంకా బాధపడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. నేను కూడా అందులో ఒకరిదాన్నే. ఒకప్పుడైతే నాన్న అలా లేడు. నేను మెచ్యూర్ అయిన తర్వాత అయితే మాత్రం హ్యాపీగా ఉన్నాం అందరం కూడా. ఇంకా నాన్న అయితే ఏడుస్తున్నాడు, నా కొడుకుని నువ్వు ఏడిపిస్తాను కదా నేను కాసినందుకు అనేసి అయితే నాన్నమ్మ క్లాస్ అయితే పీకింది. ఇంకా నాన్నమ్మ అలా చెప్పిన వెంబటే బాబు నట్టుకుని అయితే మాత్రం మేమైతే వెళ్ళామండి. ఇంకా ముందు రోజే లగేజ్ అంతా ప్యాక్ చేస్తాను. పుట్టింటి నుంచి పిలుపు వస్తే ఏ ఆడపిల్ల అయినా సరే కాదంటదా? గబగబా లగేజ్ అంతా ప్యాక్ చేసి అసలు నిద్ర కూడా రాలేదు ఆ నైట్ మొత్తము. అమ్మో రేపు ఒకవేళ ఇంటికి వెళ్తే నాన్న ఏమంటాడు, ఊర్లో అందరూ వస్తారు చూడడానికి, వాళ్ళు ఏమంటారు అని చెప్పి నైట్ అంతా ఇదే టాపిక్ అనమాట. ఇంకంతే పొద్దున్నైతే అయిపోయింది. ఇంకంతే స్టార్ట్ అయిపోయాము బాబు నట్టుకొని. సెకండ్ కరోనా అండి అప్పుడైతే మాత్రం. ఇంకా మా ఆయనకు కూడా పని ఇంకా ఏం లేదు, హోటళ్ళు అన్నీ మూసేశారు. అయినా సరే ఇంకా అక్కడే ఉందామని ఫిక్స్ అయ్యాము వైజాగ్లో, పని ఏం లేకపోయినా సరే. ఇంకా నాన్న వాళ్ళు ఫోన్ చేస్తే సరేలే ఈ గ్యాప్లో వెళ్ళి వచ్చేద్దామని చెప్పి నాన్న వాళ్ళ ఇంటికైతే బయలుదేరాము. నెక్స్ట్ ఏం జరిగింది అన్నది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంతవరకు చూసారు కదా, ఒక్క లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్. ఎవరైనా ఒకవేళ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Have a nice day.